మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. Dhruva సినిమాతో తనని తాను పూర్తిగా మార్చుకున్న mega power star ram charan మరింతగా మారిపోయి sukumar డైరెక్షన్ లో డిఫరెంట్ క్యారెక్టర్ తో తెరకెక్కించిన సినిమా రంగస్థలం. మరికొన్ని రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా త్వరలోనే సెన్సార్ పనులకు వెళ్లనుండగా సినిమా రన్ టైం ఎంత అనే వివరాలు యూనిట్ వర్గాల నుంచి ఒక చిన్న గాసిప్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుంది. ఆ వార్త ప్రకారం సినిమా రన్ టైం పెద్దదిగానే ఉండబోతుందని తెలుస్తుంది. సుమారు రెండు గంటల నలభై ఐదు నిమిషాలు సినిమా రన్ టైం ఉండబోతున్నట్లు సమాచారం. ఓవరాల్ గా రషెస్ చూసుకున్న తర్వాత రన్ టైం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు అటు ఇటుగా ఉండబోతుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. అందులో మొదటి అర్ధభాగం ఒక గంట ఇరవై ఐదు నిమిషాలు, రెండవ అర్ధభాగం ఒక గంట ఇరవై నిమిషాల లెంత్ ఉండబోతున్నట్లు సమాచారం. ram charan sukumar కలయికలో తెరకెక్కుతున్న ఈ మూవీ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కాలం నాటి కథతో తెరకెక్కడంతో అప్పటి స్క్రీన్ ప్లే ప్రకారం సినిమా కథ కొద్దిగా లెంతీగానే ఉండబోతున్నట్లు సమాచారం. అందువల్లనే సినిమా లెంత్ ఇప్పుడు వస్తున్న సినిమాల కన్నా లెంతీగానే ఉండబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. అతి త్వరలోనే సెన్సార్ పనులు పూర్తి చేసుకోబోతున్న ఈ సినిమా మార్చి ముప్పైన అత్యంత భారీ ఎత్తున రిలీజ్ కి సిద్ధమవుతుంది. ram charan కెరీర్ లోను sukumar కెరీర్ లోను బిగ్గెస్ట్ హిట్ గా నిలుస్తుందనే టాక్ ఇన్సైడ్ వర్గాల నుంచి వినిపిస్తుండటం విశేషమనే చెప్పాలి. ఇది వరకు ram charan నటించిన సినిమాలలో ఇలా యునానిమస్ పాజిటివ్ రెస్పాన్స్ రిలీజ్ కి ముందు నుంచి సొంతం చేసుకున్న సినిమా మగధీర అనే చెప్పాలి. మళ్ళీ ఇప్పుడు రంగస్థలం సినిమా అలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ తో రిలీజ్ అవుతుండటంతో ఖచ్చితంగా ఈ సినిమా సంచలనాలు సృష్టించడం ఖాయమని ఇండస్ట్రీ వర్గాలు నమ్మకం వ్యక్తం చేస్తున్నాయి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.